Madhurimalu మీకు అందిస్తుంది Panchatantra కథలు రంగుల బొమ్మలతో. మనం ఇప్పుడు ఒక కోతి మొసలి కథ చెప్పుకుందాం. చాలా బాగుంటుంది. ఒక నది ఒడ్డున ఒక పెద్ద జామ చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక కోతి నివసించేది. ఆ నదిలో ఒక మొసలి కూడా ఉండేది. కోతి ప్రతిరోజు జామ పండ్లు తినేది. కొన్నిసార్లు మొసలికి కూడా కొన్ని పండ్లు ఇచ్చేది. అవి రెండు అలా అలా మంచి స్నేహితులు అయ్యాయి. కోతి మొసలి కలిసి నది ఒడ్డున కూర్చొని చాలాసేపు మాట్లాడుకునేవి. ఒకరోజు మొసలి తన భార్యకు కొన్ని జామ పండ్లను ఇంటికి తీసుకువెళ్ళింది. వాటిని తిన్న తర్వాత ఆమె రుచిని చాలా ఇష్టపడింది. ఈ పండ్లు చాలా తీయగా ఉన్నాయి. ఈ పండ్లను రోజు తినే కోతి గుండె ఎంత తీయగా ఉంటుందో కదా అని మొసలి భార్య ఆలోచించింది. ఆ కోతి గుండెను నాకు తెచ్చివ్వు అని ఆమె తన భర్తను అడిగింది. మొసలి తన భార్య మాట విని షాక్ అయ్యాడు. అది నా మంచి స్నేహితుడు, నేను దానిని ఎలా మోసం చేయగలను అని అన్నాడు. కానీ మొసలి భార్య పట్టుబట్టింది. చివరికి మొసలి అంగీకరించక తప్పలేదు. మొసలి తన స్నేహితుడైన కోతి దగ్గరకు వెళ్ళింది. నా భార్య నిన్ను డిన్నర్కు ఆహ్వానిస్తోంది, మా ఇంటికి వెళ్దామా అని అడిగింది. కోతి చాలా సంతోషంగా అంగీకరించింది. కానీ నాకు ఈత రాదు అని కోతింది. అందుకు ముసలి, పర్వాలేదు, నువ్వు నా వీపు మీద కూర్చో అని మొసలి చెప్పింది. కోతి ముసలి వీపు మీద కూర్చుంది. అవి నది మధ్యలోకి చేరుకున్న తర్వాత మొసలి నిజం చెప్పింది. నా భార్య నీ గుండె తినాలనుకుంటుంది, అందుకే నేను నిన్ను తీసుకువెళ్తున్నాను అని అసలు విషయం చెప్పేసింది. కోతి మొదట భయపడింది. ఆ తర్వాత భయపడలేదు. కోతి చాలా తెలివైంది. ఆలోచిస్తుంది. అయ్యో, నా గుండెను నేను చెట్టు మీద వదిలేశాను. నువ్వు నన్ను వెనక్కి తీసుకెళ్తే నేను దానిని తీసుకొని మళ్ళీ నీతో వస్తాను అని చెప్పింది. మొసలి తెలివి తక్కువగా కోతి మాటల్ని నమ్మింది. అది కోతిని తిరిగి నది ఒడ్డుకి తీసుకువెళ్ళింది. కోతి వెంటనే చెట్టు మీదకు దూకేసింది.
తిరిగి మొసలితో అంది, నువ్వు ఒక తెలివి తక్కువ మొసలివి. గుండెను చెట్టు మీద వదిలేయడం ఎవరికైనా సాధ్యమా? నేను ఇకపై నీకు స్నేహితుడిని కాదు అని కోతి అరిచి చెప్పేసింది. ముసలి తాను మోసపోయినందుకు చాలా బాధపడింది. అది తన స్నేహితుడిని కోల్పోయినందుకు ఇంకా ఎక్కువ బాధపడింది. అప్పటి నుండి మొసలి ఒంటరిగా నదిలో నివసించేది. కోతి ఒంటరిగా చెట్టు మీద నివసించేది. ఈ కథ మిత్రలాభం అనే పంచతంత్ర కథలోని ఒక భాగం. ఇది స్నేహం, స్నేహితుల మధ్య ఉండవలసిన నమ్మకం గురించి తెలియచేస్తుంది. అలాగే ఎవరైనా ఇలా మనల్ని మోసం చేయాలనుకున్నప్పుడు మనం ఎంత తెలివిగా ఆలోచించి తప్పించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలే కానీ భయపడుతూ కూర్చుంటే అసలు మనం ప్రాణాల్ని కాపాడుకోగలమా? కాబట్టి పిల్లలు, మీరు కూడా ఇలాంటి సమయాలలో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంతేగాని భయపడుతూ కూర్చోకూడదు. ఎవరో వస్తారు, మనకేదో సహాయం చేస్తారు అని ఆలోచిస్తూ కూర్చుంటే మన ప్రాణాలకే మీదికొస్తుంది. ఓకే, ఈసారి మరొక మంచి కథతో మీ దగ్గరకు వస్తాను.